బంగారం ధరలు రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. ఈ మధ్య విదేశాల్లో యుద్ధాల కారణమో లేదంటే ఆర్థిక మాంద్యాల కారణంగానో తెలియదు కానీ బంగారం ధరలు మాత్రం చిన్న చిన్న తగ్గులు, తగ్గుదల, హెచ్చు తగ్గులు తప్ప అసలు పెరగటమే డైలీ రోజు రోజు పెరుగుతూనే ఉంది. అయితే ఇప్పుడు పెరుగుతున్నది కంటే మరి ఇంకో ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మరి ఇదే పెరగటం అనేది ఒకేసారి ఎంత పెరుగుతుందంటే షాకింగ్ news చెప్తున్నారు విశ్లేషకులు. అయితే ఇప్పుడే ఎంత ఉందంటే లక్ష ముప్పై వేలు పైననే ఇప్పుడు పలుకుతున్నది. ఒక రెండు వేలు పద్దెనిమిది వందలు అలా తగ్గుతూ పెరుగుతూ వస్తుంది. కానీ ఇంకో ఇరవై ఐదు సంవత్సరాల్లో అంటే రెండు వేల యాభైకి మరి బంగారం తులము పది గ్రాములు కోటి రూపాయలు అవుతుందని చెప్తున్నారు. అంటే బంగారం కొని పెట్టుకున్న వాళ్ళకి మాత్రం అప్పుడు ఒక్క పది గ్రాములకే కోటి రూపాయలుగా మారిపోతుంది. మరి కొనలేని వాళ్ళకి మాత్రం అప్పుడు కోటి రూపాయలు పెట్టి మరి ఐదు గ్రాములు కూడా కొనలేని పరిస్థితి ఉంటుంది. మరి విశ్లేషకులు ఇది చెప్తున్నారు. మరి రెండు వేల యాభైకి వరకు కోటి రూపాయలు అవుతుందనే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు యమ స్పీడ్గా పెరుగుతున్న ధరలు చూస్తే తప్పకుండా కోటి రూపాయలు తులం పది గ్రాములు అవుతుందనేది మాత్రం ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది.